మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు చాలామందికి యూరిన్ వెళ్తున్నప్పుడు నొరుగొస్తుంది, లేదా కాళ్ళు వాపులు బాగా ఉంటాయి. ఇవన్నీ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్కి ఏమన్నా కారణమా? ఈ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మెడికవర్ నుంచి senior consultant nephrologist doctor Arun Kumar Dindi మనతో ఉన్నారు. ఆయన అడిగి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కిడ్నీ ఇష్యూస్ వల్ల అనేక రకాలు వస్తాయా, లేకపోతే వేరే health ఇష్యూస్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అవుతుందా అనేది ఒక క్వశ్చన్ సార్.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు నేను ఇందాక మనం అనుకున్నట్టుగానే యూరిన్ వెళ్ళేటప్పుడు నొరుగ రావడం, కాళ్ళు వాపులు, ఇవన్నీ కిడ్నీని డ్యామేజ్ చేస్తున్నట్ట ఏమంటారు సార్ వీటిని?
యాహ్! సో, సింప్టమ్స్ వైస్ చూసుకుంటే అండి, యూరిన్‌లో నురగ కానివ్వండి, కాళ్ళు వాపు, ఒక్కొక్కసారి మొహం వాపు, ఈ సింప్టమ్స్ అన్నీ ఏంటంటే కిడ్నీకి రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే ఈ సింప్టమ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
అవును. ఓకే. అంటే ఎక్కువ ఎట్లాంటి ఇష్యూ వస్తే ఈ సిమ్టమ్స్ వస్తుంటాయి సార్?
రైట్. రైట్. సో, ఇప్పుడు మనకేంటంటే ఫస్ట్‌గా మనము యూరిన్‌లో ఫ్రాతింగ్ గాని, నురగ గాని అనుకోండి. సో, దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటి అంటే, ఒకటి వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ ఎసిడిక్ అయ్యి ఫ్రాతింగ్ రావడం.
Okay.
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 Second thing ఏంటంటే ఒక్కొక్కసారి యూరిన్‌లో ఏమైనా చిన్న ఇన్ఫెక్షన్ ఉన్నా సరే మనకి ఇలా కొంచెం నురగలాగా అనిపిస్తుంది. తర్వాత థర్డ్‌ది ముఖ్యంగా మనం అలర్ట్ అవ్వాల్సింది యాస్ ఎ మెడికల్ దీని మీద చూసుకుంటే యూరిన్‌లో ప్రోటీన్స్ లీక్ అయితుంటాయి. ఇదే మెయిన్ వరీ అనమాట.
ఓకే.
సో, యూరిన్‌లో ప్రోటీన్స్ లీక్ అయినప్పుడు కూడా యూరిన్‌లో నురగొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే. సో, నార్మల్‌గా మనందరికీ తెలుసు ప్రోటీన్స్ అంటే బలము, మనకి స్ట్రెంగ్త్, ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోండి అని చెప్తూ ఉంటాం.
అవునవును. అవునవును. అవును.
సో, ఈ మనం ఎప్పుడైతే కిడ్నీ నుంచి ప్రోటీన్స్ లీక్ అవుతున్నాయో, సో, అంటే కిడ్నీ ఒక ఫిల్టర్ అనుకుంటే, ఈ ఫిల్టర్‌లో ఉండే స్మాల్ పోర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రోటీన్స్ అందులోంచి నార్మల్‌గా అయితే పాస్ కాలేవు.
ఓకే. ఓకే.
అంటే ప్రోటీన్ మాలిక్యూల్ సైజ్ పెద్దది, ఈ ఫిల్టర్‌లో ఉండే హోల్స్ చిన్నవి.
Okay. Okay.
Okay. But ఎప్పుడైతే ప్రోటీన్ యూరిన్‌లో కనిపిస్తుందో, అంటే ఈ ప్రోటీన్ పాస్ అవుతున్నట్టేగా ఫిల్టర్ నుంచి.
అవునవును. అవునవును.
అంటే మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఫిల్టర్ హోల్స్ పెద్దవైపోయినాయి. అంటే ఇదొక స్ట్రక్చరల్ డ్యామేజ్. అంటే స్ట్రక్చరల్ డ్యామేజ్‌ని ఎప్పుడైనా మనం కరెక్ట్ చేయడం అనేది చాలా కష్టం.
అవును.
ఓకే. సో, ఫంక్షనల్‌గా ఏదైనా తగ్గినప్పుడు మనం ఏదైనా చేసుకోవచ్చు కానీ ఒక స్ట్రక్చర్ పోయిందనుకోండి చాలా కష్టం.
అయిందా చాలా డ్యామేజ్ అవుతుంది సార్. మరి ఈ కండిషన్ ఎందుకు వస్తుంది సార్? మోస్ట్లీ స్ట్రక్చరల్ డ్యామేజ్ అనేది ఏ కండిషన్స్, ఏ రీజన్స్ వల్ల అవుతుంది?
యాహ్! సో, దీనికి కూడా ఎట్లా ఉంటాయంటే మీరు ఫస్ట్ అడిగినట్టు కిడ్నీ డ్యామేజ్ వలన మిగిలిన ఆర్గన్సా? లేకపోతే మిగిలిన ప్రాబ్లమ్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అని అడిగారు చూసారా?
అవునవును.
అట్లానే దీనికి కూడా ఏంటంటే ప్రైమరీగా కిడ్నీలో ప్రాబ్లమ్ ఉండడం కానివ్వండి, లేదా సెకండరీగా కిడ్నీ ఎఫెక్ట్ కానివ్వండి. ఓకే. అంటే ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిస్. డయాబెటిస్ మనం సిస్టమిక్ డిసీజ్ అంటాం. అంటే డయాబెటిస్ వలన ఏ ఆర్గన్ అయినా ఎఫెక్ట్ కావచ్చు.
అవునవును. అవునవును. కావచ్చు.
కళ్ళ నుంచి కాళ్ళ వరకు.
వాళ్ళ వరకు.
ఓకే.
అవును.
సపోజ్ డయాబెటిస్ ఇన్ కాంబినేషన్ విత్ ఒక బ్యాడ్ హైపర్ టెన్షన్ ఇవి ఎలా ఉన్నాయనుకోండి. ఓకే. సో, ఇప్పుడు ఏమైతాయంటే ఈ ప్రెషర్ అంతా high sugar, high blood pressure ఇవన్నీ మన ఫిల్టర్‌ని కంటిన్యూయస్ ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఓకే. ఈ ఎక్స్‌టర్నల్ స్ట్రెస్ ఇదేదో 1, 2 డేస్‌లో అయ్యేది కాదు.
అవునవును.
ఓవర్ మంత్స్ ఇంకా ఓవర్ ఇయర్స్ అని కూడా అనొచ్చు. అప్పుడు స్లోగా ఏమైతదంటే ఈ ఫిల్టర్ అనేది డ్యామేజ్ అనేది స్టార్ట్ అయితది.
డ్యామేజ్ అవుతుంది. అవును.
ఓకే. సో, ఇది సెకండరీ కాజెస్.
అవును.
ప్రైమరీ కాజెస్ ఏంటంటే కొన్ని కిడ్నీలోనే కొన్ని డిసీజెస్ ఉంటాయి. అంటే గ్లోమెరులర్ డిసీజ్ అంటాం. అంటే ఇవి డైరెక్ట్‌గా ఈ పుట్టడమే కిడ్నీలో ఉంటాయి. ఈ బేస్మెంట్ మెంబ్రేన్‌ని, ఈ ఫిల్టర్‌ని డైరెక్ట్‌గా మనకి డ్యామేజ్ చేయడం జరుగుతుంది.
అవును.
ఇది యూజువల్‌గా ఏంటంటే ఇమ్యూన్ మీడియేటెడ్ ఉంటాయి. ఓకే. అంటే కొంత రకమైన యాంటీబాడీస్ అన్నవి మనకి బయట ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికి ఉపయోగపడాల్సిన యాంటీబాడీస్ ఈ కిడ్నీలోకెళ్ళి ట్రాప్ అయిపోయి ఫిల్టర్ దగ్గర ట్రాప్ అయిపోయి స్లోగా ఫిల్టర్‌ని డ్యామేజ్ చేయడం జరుగుతుందన్నమాట.
అవును. అవును.
ఓకే. ఇలాగ అబ్నార్మల్‌గా యాంటీబాడీస్ ప్రొడక్షన్ అయినప్పుడు ప్రైమరీ గ్లోమెరులర్ డిసీజ్ ఉన్నప్పుడు కానివ్వండి మనకి కిడ్నీ డ్యామేజ్ అయితది. ఓకే.
ఓకే.
సో, ఇందులో ఏది అనేది మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ టోటల్లీ డిఫరెంట్.
అవునవును.
ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ అనుకోండి, ఫస్ట్ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి.
అవునవును.
నేను షుగర్ కంట్రోల్ చేసుకోకుండా నేను కిడ్నీ కోసం బ్రహ్మాండమైన మెడిసిన్ ఏది వాడతానన్నా సరే లాభం లేదు.
<chuckles> యూజ్ ఉండదు.
యూజ్ ఉండదు.
ఎందుకంటే ఎంత వాడినా సరే దీని ఇది అనేది బ్యాలెన్స్ చేయడానికి ఉండదు.
ఉండదు.
దీని డిమాండ్ అనేది, అదే సప్లై అనేది ఎక్కువగానే ఉంటుంది, డ్యామేజ్ చేసే సప్లై.
అవును. ఎక్కువ. అవునండి. అవును. యాహ్!
సో సార్, ఇప్పుడు మరి ఒకవేళ ఇది ఇలానే పెరిగితే ఆ ఫిల్టర్ అనేది డ్యామేజ్ అయితే కిడ్నీలో ఆ ప్రోటీన్ రిలీజ్ అయిపోయి ఎక్కువ ఎక్సెస్ అయిపోతే నెక్స్ట్ వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అంటారు?
హ్మ్. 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 సో, మనకి ప్రోటీన్ లీక్ అయిపోవడం వలన యూరిన్‌లో ప్రోటీన్స్ అన్నీ పోతున్నాయి కాబట్టి బ్లడ్‌లో ప్రోటీన్స్ తగ్గిపోతాయి.
ఓకే.
ఓకే. సో, బ్లడ్‌లో ప్రోటీన్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయో మనకి ఇమ్యూనిటీ పవర్ ఉండదు. అంటే బయట నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే మనం ఫైట్ చేయలేం.
రెసిస్టెన్స్ ఉండదు.
ఉండదు. సెకండ్ థింగ్, బ్లడ్‌లో ప్రోటీన్ లెవెల్స్ తగ్గిపోతే మనకేమైతదంటే కాళ్ళలో వాపొస్తది.
అవునవును.
ఓకే. సో, మనం బ్లడ్ తీసుకుంటే 90% బ్లడ్‌లో వాటర్ ఉంటుంది.
అవును.
మిగిలిన ఆర్‌బీసీ, డబ్ల్యూబీసీ, ప్లేట్లెట్స్ ఇలాంటివి పక్కన పెడితే. ఈ ఇంటిగ్రిటీ మెయింటైన్ అవ్వడానికి ప్రోటీన్స్ are good molecules అన్నమాట.
క్రూషియల్ అనమాట అదే.
ఓకే. ఆ వాటర్‌ని అన్నింటిని ఉంచుతుంది లోపల ఆ ఇంటిగ్రిటీ మెయింటైన్. ఎప్పుడైతే బ్లడ్‌లో ప్రోటీన్స్ తగ్గిపోయినాయో ఇంటిగ్రిటీ దెబ్బతిని ఈ ఆంకాటిక్ ప్రెషర్ దెబ్బతినడం వల్ల ఈ వాటర్ అన్నది ఏంటంటే డిఫరెంట్ పార్ట్స్‌లోకి స్ప్రెడ్ అయిపోతుంది. థర్డ్ స్పేస్ లాసింగ్ అంటాం. అంటే కాళ్ళల్లో వాటర్ కనిపించవచ్చు, స్కాన్ చేస్తే అబ్డామెన్‌లో కూడా వాటర్ ఉందంటారు, ఎక్స్‌రే చేస్తే లంగ్స్‌లో వాటర్ ఉందంటారు, ఒక్కొక్కసారి హార్ట్ చుట్టూ కూడా వాటర్ చేరిందంటారు.
అవును. అవునవును.
ఓకే. సో, ఇవన్నీ డిటర్మెంటల్.
ఓకే.
సో
అవన్నీ అంటే ఒక కైండ్ ఆఫ్ ఇండైరెక్ట్‌గా కిడ్నీ డ్యామేజ్ వల్ల ఇవన్నీ మనకి మల్టీ ఆర్గన్స్‌లోకి వాటర్ వెళ్ళడానికి రీజన్ అవుతుంది.
మల్టీ ఆర్గన్‌లోకి వెళ్ళిపోయారు. రీజన్ అవుతుంది.
ఓకే.
సో, వీళ్ళు ఈజీగా ఇన్ఫెక్షన్‌కి అది వెళ్ళిపోతారు, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
యాహ్!
సార్, దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా? ట్రీట్మెంట్ ఎలా చేస్తారు?
యాహ్! సో, ఫస్ట్‌గా ఏంటంటే అంటే ముందు మనము అండర్‌లయింగ్ కాజ్ తెలుసుకోవడము.
హ్మ్.
షుగరా, బీపీనా, గ్లోమెరులర్ డిసీజెసా, ఈ అండర్‌లయింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఇన్ఫెక్షన్ వలన అవుతుందా, ఈ అండర్‌లయింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ మనం తెలుసుకుంటాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది తెలుసుకోవడం కోసం కొన్ని సెట్ ఆఫ్ టెస్ట్లు మనం రన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు, కొన్ని స్కాన్స్, అవసరమైతే కిడ్నీ నుంచి చిన్న పీసెస్ టెస్ట్కి పంపిస్తాం. దీన్ని కిడ్నీ బయాప్సీ అంటాం.
ఓకే.
ఓకే. సో ఈ కిడ్నీ బయాప్సీ అనేది ఏంటంటే మైనర్ సర్జికల్ ప్రొసీజర్లోకి వస్తుంది. అంటే కట్ చేయడం అది ఉండదు. ఒక నీడిల్ ద్వారా కిడ్నీ నుంచి చిన్న టిష్యూ తీసుకుని టెస్ట్కి పంపించడం జరుగుతుంది.
అదే.
ఇదేంటంటే అందరికీ చెయ్యము. ఈ డయాగ్నోసిస్ మనం ఎరైవ్ కావట్లేదు అన్నప్పుడు next step. Suppose first స్టెప్లోనే నాకు డయాగ్నోసిస్ వచ్చేసింది అనుకోండి, ఇదని తెలిసింది అనుకోండి, మనం అన్నీ వెళ్ళనవసరం లేదు.
okay. అవునవును. అవన్నీ వెళ్ళక్కర్లేదు.
ఇలా ఈ టెస్ట్లు మనం డయాగ్నోసిస్ కోసం వెళ్ళి వెళ్ళి ఫైనల్ స్టేజ్లో ఇక్కడ వరకు కూడా వెళ్ళడం జరుగుతుంది అన్నమాట, depending upon the patient. Okay. So అది కాజ్ తెలిసిన తర్వాత మనం డెఫినెట్గా దానికి తగ్గట్టు మెడికేషన్ పెట్టుకుంటాం.
ట్రీట్మెంట్.
ఓకే.
ఓకే.
అయితే బీపీ అయితే ఓన్లీ జస్ట్ బీపీ వల్ల అనుకోండి, జస్ట్ బీపీ మెడిసిన్స్ వాడితే చాలు.
అవును.
షుగర్ అనుకోండి, దానికి చాలు.
షుగర్ తగ్గిస్తే సరిపోతుంది.
ఇది గ్లోమెరులర్ డిసీజ్ ఏమైనా అనుకోండి, దానికి సంబంధించిన కొన్ని immuno modulators, immuno suppression medications ఉంటాయి. దాన్ని వాడుకుంటే మనం దీన్ని కిడ్నీని రివర్స్ చేయొచ్చు.
ఓకే. అంటే ఫైనల్‌గా ఒకటి ఫస్ట్ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవడం అనేది ఫస్ట్ ప్రయారిటీ. బట్ ఒకవేళ ఈ సిట్యుయేషన్ వస్తే దీన్ని క్యూరబుల్ డిసీజ్ అని అనుకోవచ్చా సార్ ఇది?
అనుకోవచ్చు. అనుకోవచ్చు ఖచ్చితంగా.
అసలు ఇర్రివర్సిబుల్ అనే సిట్యుయేషన్ అయితే లేదు ఇప్పటి వరకు. ఆ స్టోరీ ఏమీ లేదు.
ఆ! అంటే ఇర్రివర్సిబుల్ అనేది మళ్ళీ ఇది కూడా అండి. ఇదే ప్రాబ్లమ్‌తో ఆయన ఒక 6 months, 1 year, 2 years అలా టైం నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చేసి Last స్టేజ్‌లో, ఎందుకంటే మనం ఫస్ట్ అనుకున్నప్పుడు అనుకున్నాం స్ట్రక్చరల్ డ్యామేజ్ అనుకున్నాం.
నెగ్లెక్ట్ చేసి వదిలేస్తే we can.
ఓకే.
అవును.
ఆ స్ట్రక్చరల్ డ్యామేజ్ హోల్స్ అనేవి చాలా విపరీతంగా పెద్దవైపోయి, ఓకే, మొత్తం ఫిల్టర్ యొక్క ఇంటిగ్రిటీయే దెబ్బతినేసింది అనుకోండి. ఓకే. అప్పుడు యూరిన్‌లో ప్రోటీన్సే కాదు, యూరిన్‌లో బ్లడ్ కూడా కనిపిస్తది.
ఓహ్!
Okay. So that is extreme case అన్నమాట. యూరిన్‌లో ప్రోటీన్ లీకు, యూరిన్‌లో యూరిన్ టెస్ట్ బ్లడ్ లీక్ అయిపోవడము, ఇవన్నీ అయిపోయిన తర్వాత Then మనకేంటంటే ఎప్పుడైతే స్ట్రక్చర్ డ్యామేజ్ అయిపోయిందో
అమ్మా! ఇమాజిన్ చేసుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. సో, జాగ్రత్త. ఆ! అదే సింపుల్ మనకో సామెత ఉంది.
హ్మ్.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఉపయోగం లేదు.
హ్మ్. Then అప్పుడు డయాలిసిస్, ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ కూడా వస్తాయి.
ఓకే. సో సీరియస్. ఏ ఇష్యూస్ అయినా మనం వినొచ్చు కానీ కిడ్నీ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి ఒక్కొక్క ఇష్యూ తెలిసిన తర్వాతే అర్థమవుతుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫైనల్‌గా మనకేంటంటే లైఫ్‌లో <chuckles> చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. బట్ అందులో ఫస్ట్ మన బాడీలో ఉన్న ఆర్గన్ చాలా ఇంపార్టెంట్ కిడ్నీని జాగ్రత్తగా చూసుకుంటే మనం ఫర్దర్‌గా వచ్చే ఇష్యూస్ అన్నిటినీ కూడా అవాయిడ్ చేయడానికి చాలా ఈజీ వేస్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మన health కండిషన్ ఎలా ఉందో చూసుకోవడం మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.